హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాకపోతే ఈ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, మొదటగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తీపి కబుర్నైతే అందించింది. ఎవరైతే రైతులు పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్, అంటే ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. వాటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు వెంటనే కూడా మీ యొక్క దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కూడా సంప్రదించినట్లయితే అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే క్రిందటి వీడియోలో కూడా తెలియజేశాను. ఆ యొక్క వీడియోలో పూర్తి డీటెయిల్స్ అనేది కూడా ఉన్నాయి. మీ యొక్క బెనిఫిషరీ స్టేటస్, అలాగే కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేమి, ప్రయోజనాలేమి, ఇలా పిఎం కిసాన్కి సంబంధించి పూర్తి వివరాలు కూడా క్రిందటి వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే కూడా ఆ వీడియో చూసినట్లయితే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా తెలుసుకోవాలి, మీరు అర్హులా అనర్హులా అనే దానిపైన కూడా వీడియో చేయడం జరిగింది. అక్కడ పూర్తి వివరాలు అనేవి కూడా ఉన్నాయి, వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ లేకపోయినా, మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకోకపోయినా ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా చేసుకోండి. నేరుగా త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే 17వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇక 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఆల్రెడీ రైతులందరి ఖాతాలలో జమ చేశారు కాబట్టి పెండింగ్ అమౌంట్ అంటే జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకవేళ ఏమైనా అప్డేట్ అనేది కూడా చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే మీ ఖాతాలలో కూడా 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసినప్పుడు మీ యొక్క ఖాతాలకైతే జమ చేసే అవకాశం ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలపడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా అధికారికంగా అయితే ప్రకటించారు. అలాగే వెంటనే కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేసుకోవాలని మన కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు సూచించింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎంతో ఆనందకరంగా సంతోషకరంగా ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు, విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఆధార్ లింక్తో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఏ ఏ పంటలు అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేపించుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకుని ఉండాలి. రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. వీటన్నిటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏ బ్యాంకు ఖాతా అయితే ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. దయచేసి ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే, నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మనకి ఇప్పటికే వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు ఈ పథకానికి సంబంధించి. ఈ లింక్ అనేది కూడా ఓపెన్ అయిన వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మనకి అర్హతలు అంటే అర్హత పొందడానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా చేసుకోవాలో కూడా నేను ఖచ్చితంగా అయితే వీడియో రూపంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటికైతే మనకి ప్రజెంటు మనకి లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని అయితే తెలపడం జరిగింది. త్వరలోనే అప్లై చేసుకోవడానికి మనకి అవకాశం అనేది కూడా కల్పిస్తారు. కాబట్టి ముందుగానే మనము తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మనకి లింక్ అనేది కూడా పెట్టారు. మనకి అవకాశం వచ్చినప్పుడు వెంటనే కూడా మనం అప్లై చేసుకుని అర్హత అనేది కూడా పొందడానికి వీలుంటుంది. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే చాలా కష్టం. అందుకే ముందుగానే ఈ పత్రాలు అనేది కూడా మనం రెడీ చేసుకున్నట్లయితే అర్హత పొందడానికి లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన వెంటనే కూడా మనము అప్లై చేసుకుంటే అర్హత అనేది కూడా పొంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్లయితే సూపర్ 6 పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా ఒక పథకం కాబట్టి 20,000 రూపాయలు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా 20,000 రూపాయలు ప్రతి ఏటా రైతులకు అందజేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఈ మేరకు రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో 2 విడతలుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కూటమి ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే అనేక వాయిదాలతో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఖచ్చితంగా అయితే ఈ వారంలోనే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసా అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం పేరుతో డబ్బులు జమ చేస్తుంది కాబట్టి ఈ పేరు అనేది కూడా ఇప్పుడు మార్చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా తొలి విడత డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా వెంటనే కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు మన ఛానల్ని. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసి వెంటనే కూడా వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.